శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం పదహారవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణ తలుచుకొని పురాణం మొదలు పెడదాం. యమలోకమంతా కూడా శూన్యమైపోయింది. యమధర్మరాజు దగ్గర మంత్రిగా ఉండే చిత్రగుప్తుడు మనుషుల పాపాలన్నీ చిట్టాగా రాస్తూ వారు మళ్ళీ వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించటం వల్ల ఆ పాపాలన్నీ కూడా పోయాయి. దాంతో ఆయన రాసిన పాపాలన్నీ కూడా తిరిగి ఆయనే కొట్టివేసేశారు. మనుషులెవ్వరికీ ఇక పాపాలు వర్తించవు. వైశాఖ మాస వ్రతం వలన వాళ్ళకున్న పాపాలన్నీ తొలగిపోయాయని ఇక వాళ్ళు ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయారు. ఇదే సమయంలో నారద మునీంద్రుడు లోక సంచారం చేస్తూ యమలోకానికి వచ్చారు. అక్కడ పరిస్థితి అంతా చూశారు. యమధర్మరాజుతో ఇలా అంటున్నారు, ఓ యమధర్మరాజా, ఈ లోకమంతా ఇలా ఉందేంటి? ఇక్కడ యమబాధలు పడుతూ ఎప్పుడూ గట్టిగట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటారు కదా, వారి మాటలు ఏమి వినపడట్లేదేంటి? చిత్రగుప్తుడు ప్రపంచంలో ఉన్న మనుషులందరి పాపపుణ్యాలు లెక్క వేస్తూ ఉంటారు కదా, ఆయన కూడా ఇంత మౌనంగా ఉన్నారేంటి? మీరిద్దరూ ఇలా ఉండటానికి కారణమేంటి? ఈ లోకమంతా ఇలా ఉందేంటి అని అడిగారు. అప్పుడు యమధర్మరాజు దీనంగా ఇలా సమాధానమిచ్చారు. మహర్షి, భూలోకంలో ఇక్ష్వాకు వంశంలో పుట్టినవాడు కీర్తివంతుడు అనే రాజు ఉన్నారు. ఆయన శ్రీమన్నారాయణుడికి పరమభక్తుడు. ఆయన ఎంతో ధర్మంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ అందరి చేత వైశాఖ మాస వ్రతాన్ని చేయించారు. దానితో వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా నశించిపోయి అనంతమైన పుణ్య ఫలితాన్ని చేరుకున్నారు. దాంతో చనిపోయిన వారు చనిపోని వారు అందరూ కూడా విష్ణుమూర్తినే స్మరించటం వలన చనిపోయిన వారందరూ కూడా శ్రీ మహావిష్ణు సాన్నిధ్యాన్ని చేరుకున్నారు. భయంతోనో భక్తితోనో దేనితోనైనా సరే వైశాఖ మాస వ్రతాన్ని చేశారు కాబట్టి అందరికీ విష్ణులోక సాన్నిధ్యమే దొరుకుతోంది. కాబట్టి నరకలోకమంతా ఇలా అయిపోయింది. ఇక్కడికి వచ్చేవారు ఎవరూ లేకపోయారు. నేనే మనుషుల పాపాలన్నింటినీ రాయించి మళ్ళీ వాటిని కొట్టేయాల్సిన పరిస్థితి వచ్చి చేరింది. నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా సరే యజమాని దగ్గర నుంచి డబ్బులు తీసుకొని యజమాని చెప్పిన పని చేయకపోతే అతడికి ఎంతో పాపం వస్తుంది. నేను కూడా బ్రహ్మదేవుడు నాకు ఈ పదవిని అప్పజెప్పారు. నేను కూడా ఈ పదవిని చేయలేకపోతున్నాను. నాకు కూడా ఇది పాపమే కదా. నేను ఇప్పుడే భూలోకానికి వెళ్తాను. ఆ రాజుతో యుద్ధం చేస్తాను. అతన్ని సంహరించైనా సరే మళ్ళీ యథాస్థానానికి తీసుకువస్తాను. అట్లా చెయ్యలేకపోతే బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి దీనికి శరణోపాయం ఏదైనా ఆయననే అడుగుతాను అని చెప్పారు. ఇది విన్న నారద మహాముని ఇదే మంచిది అని అనుకుని తన దారిని తాను వెళ్ళిపోయారు. వెంటనే యమధర్మరాజు తన వాహనమైన మహిషం ఎక్కి భయంకర ఆకారాన్ని ధరించి యమదండాన్ని యమపాసాన్ని పట్టుకొని యాభై కోట్ల యమభటులతో సహా కీర్తివంతుడు ఉన్న నగరాన్ని చేరుకున్నాడు.
శంఖాన్ని పూరించి యుద్ధానికి రమ్మని పిలిచాడు. కీర్తివంతుడు యుద్ధానికి రమ్మని పిలుస్తున్నవాడు యమధర్మరాజే అని తెలుసుకున్నారు. ఆయనతో యుద్ధం చేయటానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. యమధర్మరాజుతో యుద్ధం చేస్తున్నారు. యమధర్మరాజు సైనికులంతా ఒకళ్ళు మరణం, మరొకళ్ళు రోగాలు, ఇంకొంతమంది యమధర్మరాజుని సేవించేవాళ్ళు. వీళ్ళంతా కీర్తివంతునితో యుద్ధం చేయటానికి వచ్చి ఆయనకి ఎదురు నిలవలేకపోయారు. ఆయన శక్తి ముందు వారి శక్తి సరిపోక తిరిగి వెళ్ళిపోయారు. యముడు మాత్రం వారిపై ఆయుధాలని ప్రయోగిస్తూనే ఉన్నాడు. కీర్తివంతుడు యముడు ప్రయోగించిన ప్రతి ఆయుధం మీద అతని ఆయుధాన్ని ప్రయోగించి ఆ ఆయుధాన్ని శక్తి లేకుండా చేసేశారు. ఆ తర్వాత యమధర్మరాజు తన దగ్గర ఉన్న యమపాశాన్ని తీసుకొని బ్రహ్మాస్త్రముతో సమానమైన మంత్రాన్ని అభిమంత్రించి ఆయనపై ప్రయోగించారు. అక్కడ ఉన్నవారంతా ఈ దృశ్యాన్ని చూసి చాలా భయపడిపోయి పెద్ద పెద్దగా అరుస్తూ ఎక్కడి వారక్కడికి పారిపోయారు. శ్రీ మహావిష్ణువు ఇదంతా చూసి తన భక్తుడైన కీర్తివంతుణ్ణి రక్షించటానికి వెంటనే తన చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని పంపారు. ఆ సుదర్శన చక్రము యమదండాన్ని, అందులో ఉన్న బ్రహ్మాస్త్ర శక్తిని మొత్తాన్ని నశింపజేసింది. అంతేకాకుండా తిరిగి ఆ యమదండాన్ని యమునిపైనే ప్రయోగించింది. విష్ణు భక్తుడు కీర్తివంతుడు ఇదంతా చూసి శ్రీ మహావిష్ణువుకి నమస్కరించి సుదర్శన చక్రాన్ని ప్రార్థించారు. దానితో దేవతలందరూ చూస్తూ ఉండగానే సుదర్శన చక్రం మళ్లీ తిరిగి వచ్చేసింది. యమధర్మరాజుని ఏమీ చేయకుండా వచ్చి రాజు పక్కన నుంచుంది. ఇదంతా చూసి యమధర్మరాజు కూడా ఆశ్చర్యపోయారు. ఆయన అవమాన భారాన్ని భరించలేకపోయారు. అక్కడి నుంచి వెళ్ళిపోయి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్లారు. బ్రహ్మదేవుడు అప్పుడు దేవతలందరితో కూడా సభలో కూర్చుని మాట్లాడుతూ ఉన్నారు. బ్రహ్మదేవుడు దేవతలందరికీ కూడా తాతలాంటి వారు, ముల్లోకాలన్నిటినీ కూడా పాలించేవారు. ఈ ప్రపంచము ఒక మహావృక్షమైతే ఆయన బీజము వంటి వారు. అన్నీ ఆయనను దేవతలు అందరూ కూడా ఆయనను అక్కడ పూజిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆయన తల వంచుకొని ఎంతో అవమాన భారంతో అక్కడికి వచ్చారు. ఆయనని చూసిన బ్రహ్మదేవుడు, ఏమైంది, నీవు ఎందుకిలా ఉన్నావో చెప్పమన్నారు. ఇంతలో అక్కడున్న మిగతా వారందరూ, ఎందుకు ఇంత బాధగా ఉన్నాడు యమధర్మరాజు? అతని చేతిలో ఉన్న ఈ పాపపు చిట్ట ఇలా చిరిగిపోయిందేంటి? దాని మీద ఇలా కొట్టివేతలు ఎందుకు వచ్చాయి? అయినా అందరినీ బాధ పెడుతూ ఉంటాడు యమధర్మరాజు. అందరికీ శిక్షలు వేయటమే ఆయన పని. ఇంకా ఆయన ఎలా సంతోషంగా ఉంటాడు అని చెవులు కొరుక్కుంటూ ఉన్నారు. ఈ లోపల యమధర్మరాజు ఆయన పాదాలపై పడి నన్ను రక్షించమని బ్రహ్మదేవుణ్ణి ఎన్నో రకాలుగా ప్రార్థించారు. బ్రహ్మ బ్రహ్మదేవుడి పాదాలపై పడి బాధపడుతున్న యమధర్మరాజును చూసి వాయుదేవుడు సభలో మాట్లాడుకుంటున్న వారందరినీ నిశ్శబ్దంగా ఉండమని చెప్పి యమధర్మరాజు దగ్గరికి వచ్చి ఆయన చేతులతో యమధర్మరాజును లేపారు. మీరెందుకు ఇంత బాధపడుతున్నారు? అసలు మీ పనికి అడ్డం వచ్చిన వారెవరు? మిమ్మల్ని ఇంత బాధ పెట్టిన వారెవరు? ఈ పాపపు చిట్ట ఎందుకు ఇలా చెరిపేశారు? అసలు మీరిక్కడికి ఎందుకు ఇంత బాధగా వచ్చారు? మీరు దేవతలందరికీ కూడా ప్రభువు లాంటి వారు, మీకేమాత్రం భయం లేదు చెప్పమని వాయుదేవుడు అడిగారు. అప్పుడు యమధర్మరాజు ఇలా అంటున్నారు, ఎంతో దీనంగా వాయుదేవుడితో చెప్పడం మొదలుపెట్టారు. యమధర్మరాజు వాయుదేవుడితో ఏం చెప్పారు, వాళ్ళిద్దరి మాటల సంభాషణ ఏం జరిగింది, ఆ తర్వాత ఏం జరిగింది అనేది పదిహేడవ అధ్యాయంలో తెలుసుకుందాం. పదహారవ అధ్యాయం ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.